Sir good evening sir.
Good evening sir.
Sir మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు.
అవును సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎక్స్టెన్స్ ఎన్ని ఎకరాలు సార్ ఇది?
సార్ అది 202 ఎకరాలు వస్తుంది సార్.
202 ఎకరాలు. ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉంది ఈ ల్యాండ్?
లేదు సార్, టోటల్ అంతా ఒకటే బిట్ సార్.
ఈ 200 ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్.
మెయిన్ గేట్ ఉందా?
మెయిన్ గేట్ ఉంది సార్.
చుట్టూ ఫెన్సింగ్ ఉంది, మెయిన్ గేట్ ఉంది.
ఉంది సార్.
ఈ 200 ఎకరాల్లో వాచ్మెన్లు ఉండటానికి షెడ్లు అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఓకే, ఎన్ని షెడ్లు ఉండొచ్చు ఉదాహరణకి? 4, 3, 5?
సార్ ఒక 4 ఉన్నాయి సార్.
4 షెడ్లు ఉంటాయి.
ఉంది.
ఆ ల్యాండ్లో చెరువు ఉందా?
ఉంది సార్, పాంట్ ఉంది. ఒక 6 ఎకర్తో పాంట్ తయారు చేసిండ్రు, చెరువు తయారు చేసి
ఓకే, ఒక 6 ఎకరాల చెరువు ఉంది.
ఉంది సార్.
ఇప్పుడు ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా సార్?
సార్ బోర్లు అయితే లేవు.
ఓకే
వాటరు పెన్నా రివర్ నుంచి ఇక్కడ డంపింగ్ చేస్తారు సార్.
ఓకే, పెన్నా
పెన్నా రివర్ ఉంది కదా, నది ఉంది కదా, పెన్నా నది ఉంది కదా.
పెన్నా నది ఉంది సార్, అవును.
ఆ పెన్నా నది పక్కనే మన పొలంకి ఆనుకొని ఉంటుంది కొంచెం పక్కనే. అక్కడి నుంచి అక్కడ బోర్లు వేసున్నారు.
ఎన్ని బోర్లు వేశారు?
అక్కడ 12, ఒక 5, 17 బోర్లు వేసున్నారు సార్.
17 బోర్లు వేశారు.
17 బోర్లు ఉన్నాయి.
అక్కడి నుంచి ఈ చెరువుకి వేస్తారు.
అక్కడి నుంచి మధ్యలో ఒక డంపింగ్, ఒక వాల్ లాగా పెట్టి, బావి లాగా పెట్టి, ఆ బావిలోంచి ఇక్కడికి వాటర్ చెరువులోకి
ఏది ఈ 6 ఎకరాల చెరువుకు నీళ్ళు వస్తాయి.
వస్తాయి సార్.
ఓకే, ఎన్ని ఇంచులు వస్తాయి ఒక్కొక్క బోరు వాటరు?
సార్ ప్రతి బోరు 3 ఇంచ్ వస్తుంది సార్. అది అంటే నదిలో కాబట్టి
మొత్తం టోటల్ మొత్తం 17 బోర్లు, ఒక్కొక్క బోరు చెలుపు 3 ఇంచుల వాటర్ వస్తుంది.
3 ఇంచులు వస్తుంది సార్.
ఓకే, నేల సాయిల్ ఎలా ఉంటుంది? నేల
సార్ సాయిల్ ఇది బ్లాక్ సాయిల్.
బ్లాక్. ఓకే,
తర్వాత ఈ వరి పండిస్తారు సార్. వరి 2 టైమ్స్, రెండు కార్లు పండిస్తారు.
సంవత్సరానికి వచ్చేలోపు 2 కార్లు పండిస్తారు. ఓకే, ఇప్పుడు ఈ 200 ఎకరాలు ఉదాహరణకి నేను కొన్నానండి.
సార్. Okay okay
ఉదాహరణకి నేను కొని మీలాంటి వ్యక్తులకి కౌలుకి ఇచ్చాను, లీజుకి ఇచ్చాను.
okay sir.
సంవత్సరానికి ఎంత వస్తుంది నాకు?
సార్ ఇప్పుడు ప్రజెంట్ లీజ్ ఇస్తున్నారు వాళ్ళు.
ఎంత ఇస్తున్నారు సంవత్సరానికి?
సంవత్సరానికి 30 లక్షలు ఇస్తున్నారు సార్, దగ్గర దగ్గరగా 30 లక్షలు పక్కాగా.
ఒక సంవత్సరానికి వచ్చేలోపు 30 లక్షల రూపాయలు కౌలు వస్తుంది.
30 లక్షలు కౌలు వస్తుంది సార్ 200 ఎకరాలకి.
ఏది ఈ 200 ఎకరాలకి. సో వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదంటారా?
Sir water full sufficient sir, ఫుల్గా ఉంటాయి వాటర్ అయితే ఇబ్బంది లేదు.
ఓకే, అంటే ఇప్పుడు ఈ 17 బోర్లు చెలుపు ఈ 7 ఎకరాల అంటే ఈ 200 ఎకరంలోని ఈ 7 ఎకరాల చెరువు ఉంది.
చెరువు ఉంది సార్, సెంటర్లో ఉంటుంది.
ఓకే, వెరీ గుడ్, సెంటర్లో ఉంటుంది. ఓకే, అంటే ఇప్పుడు ఆ నీళ్ళు ఇక్కడికి వస్తాయి.
అక్కడి నుంచి
ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన పెన్నా నదికి ఈ ఈ ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
సార్ పెన్నా నదికి ఈ పొలంకి పక్కనే ఒక 2 ఎకర్ పొలం డిస్టెన్స్ ఉంటుంది సార్. 2 ఎకరాల పొలం డిస్టెన్స్ ఉంటుంది అంతే.
ఓకే, అంటే ఈ ల్యాండ్ ఆనుకొని ఒక 2 ఎకరాల పొలం ఉంటుంది.
అది సార్.
ఈ 2 ఎకరాల పొలం ఆనుకొని కృష్ణా నది, ఏం నది అది?
పెన్నా నది
పెన్నా నది. అంటే ఈ ల్యాండ్ ఆనుకొని 2 ఎకరాలు వేరే వేరే వాళ్ళది ఉంది ల్యాండ్.
ఉంది ఉంది సార్.
ఈ 2 ఎకరాలు ఆనుకొని పెన్నా నది.
పెన్నా నది
ఓకే, వెరీ గుడ్. అంటే ల్యాండ్ చాలా దగ్గర అయితే.
చాలా దగ్గర సార్, ఇబ్బందేం లేదు.
ఓకే. ఆ పెన్నా నది నుంచి 17 బోర్లు వేసి వాటర్ పెడుతున్నారు
ఏసి ఆ వాటర్‌ని ఇక్కడికి తీసుకొస్తారు చెరువులోకి.
చెరువులోకి. సో వాటర్ వల్ల ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
సార్ వాటర్‌కైతే ఫుల్ సఫిషియెంట్ సార్. ఆ పొలాన్ని మీరు మాగాణిగా వాడుకోవచ్చు. అట్ the same అలాగే మీరు ఇది ఉంది కదా! మెట్ట పైర్లు కూడా వాడుకోవచ్చు.
అదే మాగాడి వేసుకోవచ్చు, పెట్ట పెంటలకి
మెట్ట
మెట్ట పైర్లు కూడా వేసుకోవచ్చు.
ఏసుకోవచ్చు. ఫ్రూట్స్ ఏయన్నా ఏసుకోవాలన్నా ఏసుకోవచ్చు.
ఓకే ఓకే. ఈ ల్యాండ్ ఇప్పుడు ఇది పక్క రిజిస్ట్రేషన్ ల్యాండా?
చుట్టూ రింగ్ రోడ్డుంది. పక్కా రిజిస్టర్డ్ సార్.
ఇప్పుడు ఈ 200 ఎకరాలు అసైన్మెంట్ ఏం లేదా?
ఏ లేదు సార్.
మొత్తం రిజిస్ట్రేషన్ ల్యాండ్.
మొత్తం రిజిస్టర్డ్.
వీళ్ళు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సార్ అది 12 సంవత్సరాలు అయితుంది సార్.
సో వీళ్ళు పిత్రాజితం ల్యాండ్, వీళ్ళు కొన ల్యాండే,
పిత్రార్జితమేం సార్ కాదు సార్ అది. కొన్నదే.
కొన ల్యాండే.
ఆ! రైతుల దగ్గర నుంచి వీళ్ళు ఆయన వాళ్ళ మిసెస్ అంతా ఒక 8 మెంబర్స్ ఉంటారు సార్.
ఎంతమంది రైతులు ఉంటారు ఈ ల్యాండ్లో? ఒక 8 మంది, సో 10 మంది వేసుకో ఉదాహరణకి.
ఒక 8, 10గా ఉండు 10 కూడా ఉండదు సార్, 8 మంది.
అది సరే ఓకే, ఒక ఇద్దరు ఎక్స్ట్రా కలుపుకుందాము.
ఆ! ఓకే. ఓకే సార్.
8 మంది నుంచి 10 మంది రైతులు ఉంటారు.
ఉంటారు సార్.
ఒకటే ఫ్యామిలీ, ఒకటే కుటుంబం.
ఆ! ఒకటే కుటుంబం.
ఏ జిల్లా వస్తుంది ఇది?
నెల్లూరు జిల్లా సార్.
మండలం సార్?
మండలం చేజర్ల.
చేజర్ల మండలం. మండలం నుంచి ల్యాండ్కి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
అవును. మండలం నుంచి ల్యాండ్‌కి 7, 7, 8 కిలోమీటర్స్ ఉంటుంది సార్.
8 కిలోమీటర్. విలేజ్ నుండి ల్యాండ్కి ఎంత దూరం ఉంటుంది?
విలేజ్ నుంచి ల్యాండ్‌కి ఒక 700 మీటర్లు ఉంటుంది.
అంటే హాఫ్ కిలోమీటర్, హాఫ్ కిలోమీటర్ కొంచెం పైన,
హాఫ్ కిలోమీటర్‌లో హాఫ్ కిలోమీటర్ కొంచెం.
కొంచెం పైన. ఓకే.
అంతే సార్.
ఈ విలేజ్ నుంచి డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుందా? డైరెక్ట్గా
మా నీట్‌గా ఎళ్తుంది సార్. ఇబ్బందేం లేదు.
డైరెక్ట్ కార్ సేలోకి వెళ్తుంది.
కార్ లోపలికెళ్తాం.
Okay right. ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్?
సార్ ఒక ఎకరు వాళ్ళు 10,00,000 చెప్తున్నారు సార్.
ఓకే, 10 లక్షలు చెప్తున్నారు ఒక ఎకరం.
ఆ! అవును.
Okay, thank you sir, thank you very much.
Okay. Thank you sir.
Right.